కొబ్బరికాయ దింపు తీస్తారండి రైతు.
ఆ, ఆ, ఆ,
తీసుకున్న కొబ్బరికాయని సావుకారు ఖరీదు చేసి తెచ్చుకుంటారు.
ఆ,
దాన్ని ఒక నెల రోజులు ముక్కిన దాకా ఉంచుకుంటారు.
ఆ,
ముక్కిన తర్వాత ఒలుపు వాళ్ళ చేత ఒలిపించి దాన్ని అప్పుడు అటుకు పోస్తారు.
ఆ. ఓకే
అటుకు పోసిన తర్వాత ఆరు మాసాలకు కుడికాయ అవుతుందండి.
ఓకే
ఆ కుడికాయ మళ్ళీ కొబ్బరి నూనెకే వాటికి వెళ్తుందండి.
ఓకే.
అవునండి.
ఈ పీస్ అంతా ఫ్యాక్టరీకి వెళ్తుంది.
ఈ పీస్ అంతా ఫ్యాక్టరీకి వెళ్తుందండి.
వెళ్ళి అక్కడ తాడు తయారవుతుంది, కొబ్బరి పీస్
తాడు తయారవుతుంది.
తాడు ఈ పీచు
తాడు.
అవును.
యార్న్ పరుపులకి, సోఫా సెట్లకి
పరుపులకి, శోభా సీట్లకి,
ఆహాహా.
దానికి కూడా వెళ్ళిపోతుంది.
వాటికి కారు సీట్లు అవి
ఓ కారు షీట్లు.
కొంత కొంత తాడు కింద తయారవుతుంది, కొంత రోప్ అనమాట, కొంత ఏమో దానికి వెళ్ళిపోతుంది.
అదే అదే.
అదండి.
ఓకే.
ఆ విధంగా అవుతుంది. అంతా ప- ప- పరిశ్రమ పనికొచ్చేదే, ఇదేం పాడవ్వేది కదండి.
ఆహా. అదే అదే. ప్రతి దాని ఆ, పర్లేదు పర్లేదు.
ఇది అంతా ప- అంతా ఉపయోగపడేది అండి.
ఆ.
కొబ్బరి చెట్టు అదంటే అన్నిటికీ ఉపయోగపడేది.
Dry coconut six months dry coconut అవుతుంది. పైన డ్రై coconut, కింద వాటర్ coconut,
అది కాదు,
ఆహాహా.
అది ఆ ఒలిచిన కాయ అవుతుంది అదనమాట.
అలా అటు చేయండి, అలా
ఓకే, చూపియండి సార్ ఒకసారి.
చాలా బాగుంది.
అది డ్రై coconut.
ఇగో ఇది ఇది డ్రై తయారవుతుంది. డ్రై అయిపోయింది ఆటోమేటిక్గా. ఇది సేల్ చేసేస్తాం.
ఏది
ఒక్క నిమిషం.
ఇది డ్రై coconut.
ఇది డ్రై coconut.
ఇదంటే మా దింపు తీసి ఒలిపించింది పోసింది.
ఆహా.
అవి ఇది ఇప్పుడు పొయ్యాలి ఇది పైకి ఇలాగా ఈ కాయ.
ఇదండి, ఇది
ఓకే.
ఇది ఇదంటే నెల అయిన తర్వాత ఒలిచిన కాయ అనమాట.
అటుకుపోయాలి. నెల అయిపోయిందన్నమాట ఇదండి.
అది అది ఆ డొక్క ఒలిచేసిన కాయ అది అదనమాట.
ఇది ఇది ఆహాహా.
అంటే ఇప్పుడు ఇది పైకి ఎక్కిస్తే మళ్ళీ సిక్స్ మంత్స్కి తయారవుతుంది. అలాగే స్టైర్లింగ్ ఉన్నది కూడా కాయకే.
ఆరు నెలలు అదంతా తయారు ఆరు నెలలు.
అంత కాయ.
మీరు ఇలా ఎక్కితే మీకు ఆ పైన అంతా కనపడుతుంది.
ఇదేం కాయ సార్ పైన ఉన్నది?
అది డ్రైయే, అది డ్రైయే.
అది డ్రై. ఇప్పుడు ఇట్లా ఇది మీరు ఇన్ని ఎన్ని రోజులు డ్రై చేసినాక ఎప్పుడు మార్కెట్కి పంపిస్తారు?
ఫైవ్ సిక్స్ మంత్స్కి ఎక్కిన దగ్గర నుంచి five four five six months ఖచ్చితంగా ఉండాలి.
Six months.
అంతే అండి, ఆరు నెలలు కరెక్ట్.
అది వాళ్ళు కోస్తా సమయంలో వాళ్ళు అమ్ముకుంటారు, నాగపూర్ అవి ఇవి అమ్ముకుంటారు.
Six months. ఓకే, సిక్స్ మంత్స్ మీ దగ్గర తర్వాతకి మార్కెట్
మా దగ్గర మా దగ్గర ఎప్పుడు స్టోరేజే.
అప్పుడు అవుతుంది.
అప్పుడు డ్రై అవుతుంది.
అదిగో ఇదిగో అది స్టోరేజే, అది డ్రై అవుతుంది, అయిపోతుంది ఆటోమేటిక్, వాటర్ ఏమి ఉండదు.
అది డ్రై అవుతుంది. ఓకే.
అదే ఇదిగో ఇందులో వాటర్ ఉంది కదా, ఇదిగో చూడండి,
ఎట్- ఆ, అవునవును.
ఇందులో వాటర్ ఉంది,
ఆ,
ఇదిగో ఇందులో వాటర్ లేదు, ఇది తయారైపోయింది
ఓకే.
ఈ వ్యాపారంలో ఎప్పుడో
ఆ,
అదనమాట. ఇది డైరెక్ట్ కోస్తాకి వెళ్తుంది, నాగపూరు, జైపూరు,
ఒక ఇరవై మంది బతుకుతారండి
ఆ,
గుజరాత్, ఇవన్నీ ఎక్కడ ఎక్కడ దగ్గర స్టేట్లకు వెళ్తుంది అనమాట, ఫ్యాక్టరీలకి వాటికి.
ఓకే.
ఇదిగో దానంతటా అది హీలప్ అయిపోయింది, వాటర్ అంతా అయిపోయింది.
అవును, వీలు అయిపోయినాక అప్పుడు మీరు మార్కెట్కి వేస్తారు.
ఇదిగో పలుకు అనమాట, కాయ
అంతే.
ఓకే ఓకే
తయారనమాట ఇది. దానికి దీనికి డిఫరెన్స్ అది.
ఓకే.
మీకు డొక్కకాయ ఒరిజినల్ పచ్చికాయ దింపు తీసింది అక్కడ ఆ దొడ్లో ఉంది.
ఆహాహా.
అది
పచ్చిది.
ఈ పరిశ్రమ వల్ల అండి దీని మీద ఒక ఇరవై మంది బతుకుతారు.
ఆ, ఓ ఇరవై మంది. ఆహాహా.
పది మంది ఒలిపోళ్ళు, కూలోళ్ళు, ఇలా డొక్కించే వాళ్ళు ఇరవై మంది బతుకుతారు ఎప్పుడు.
ఆ, ఆ. ఎప్పుడు?
అదే ఇంకా పెద్ద కంపెనీలు ఉంటే రోజు వంద మంది బయట లోపల
ఇంకా బయట లోపల పెద్ద కంపెనీలు ఉన్నాయి,
ఆ.
పెద్దవి ఉన్నాయి, దాంట్లో యాభై మంది అరవై మంది పనిచేస్తుంటారు ఇప్పుడు.
దాంట్లో ఎక్కువ మంది బతుకుతారు.
ఓ మంచి ఉపాధి.
అవి చాలా మంచి పని,
ఇంకా లోపల కొట్లు ఉన్నాయంటే వంద మంది కూడా ఉంటారు
వంద మంది పనిచేస్తారు
ఆ.
డైలీ.
డైలీ.
ట్రాక్టర్ ట్రాక్టర్ జట్టు కాగితం వచ్చే వాళ్ళు, ట్రాక్టర్ మనుషులు, పట్టుబడి జనం, నాడి మనుషులు, అది ఒలిచి మళ్ళీ కోస్తాకి బస్తాలు కట్టి పంపించేవాళ్ళు, లారీలు, ఇవన్నీ.
ఓకే ఓకే. ఆ.
ఇంకా అదంతా ఒక రకమైన
దీని మళ్ళీ పని ఉందండి.
ఆ.
ఇది ఇంతటితో మేము ఎలా చేసామండి,
ప్రాసెస్.
ఆ.
దీన్ని మళ్ళీ ఒలిచేసి అదిగో చూడండి, ఆ విధంగా గుడ్డు తయారు చేసే దాన్ని
గుడ్డు కూడా నా నూనె కాలించుకోవచ్చు. అవి కొట్టేసి
వెళ్తుందండి. అది
ఓకే ఓకే.
దాంట్లో గుడ్డు వస్తుంది కదా డ్రై
చిప్ప, దాన్ని చిప్ప.
అవును అవును.
అయిపోయి, అది వాటర్ మా కొబ్బరి నూనెకి వాటికి ఆడించుకోవచ్చు.
ఆహా. మీకు ఎన్ని ఎకరాల తోట ఉంది సార్?
వారి పొలం ఏం లేదండి, వ్యాపారం.
మాకు తోటలు ఏమి లేవండి, వ్యాపారమే, ఓన్లీ వ్యాపారం.
వ్యాపారం మీరు. ఓహో, మీరు రైతుల దగ్గర తీసుకొని వ్యాపారం చేస్తారు.
మేము రైలు దగ్గర తీసుకుంటాం. అతనేమో వర్కరు, మేము నాడే మనిషి వర్కరు. అది అది
ఆహా, అదే అదే. ఒకసారి పైకి ఎక్కి చూపిస్తా.
పైకి అది అక్కడ నిచ్చిన
ఒకసారి ఉండండి, ఏమండి
ఆ.
సరిగ్గా మీ నాగరాజు నిచ్చిన సరిగ్గా
ఒకసారి ఉండండి, మీకు ఇది కరెక్ట్ కాదు తప్పండి. ఆ నిచ్చిన నుంచి ఈ నిచ్చిన తీసేస్తాను.
ఆ, పర్లేదు పర్లేదు.
అది కరెక్ట్ కట్టు ఉంది, అది అది కట్టు ఉన్నది, అది దాని మీద నుంచి వెళ్ళండి
ఇది తీసే, చిన్న తీసే, చిన్న తీసి అలా దానికి జాగ్రత్త. ఇవన్నీ స్టైర్లన్నీ కట్టినవే, భీములేసి.
ఆ. అదే,
ఇగో ఈ బిల్డింగ్ ఈ బిల్డింగ్ ఇవన్నీ స్టోరేజ్.
జాగ్రత్తగా.
ఇది ఫస్ట్ ఫ్లోర్ స్టోరేజ్.
ఇంకా పైకి వెళ్ళదు,
ఇంకా పైకి వెళ్ళొచ్చు.
ఇంకా పైకి వెళ్ళదు, జాగ్రత్త అండి, కంగారు పడకండి.
జోడు చేస్తా
ఇట్లా స్టోరేజ్ ఉంటుంది.
అవునా, నలభై వేలు ఉంటుందండి, కిందదో నలభై ఉంటుంది.
ఇట్లా సిక్స్ మంత్స్ ఉంచాలండి స్టోరేజ్.
అవునండి. మరి కోనసీమకే ఎక్కువ బతుకుదారు ఇదే అండి, జాబులు కాదు, జాబ్ ఉన్నవాళ్ళకంటే వ్యాపారస్తులు.
అదే అదే కానీ
అవును,
గాడి వదిలేసుకుని ఇలాగ ఈ దుకాణానికి ఇలా గాడి వదిలేసుకున్నాం అనుకోరా, ఇలా
చాలా బాగుంటుంది మీకు వీడియో కదండి,
అవును.
ఇలా దిగి ఇలా వచ్చేస్తుంది.
మంచి నీట్గా కాబడుతుంది.
ఆ మందం అలా దిగిపోతుంది, అక్కడి నుంచి అలా దిగిపోతుంది. ఈ పొట్టు కూడా బ్రిక్స్లో కలుపుతారు.
చెప్పండి. ఈ పొట్టు, కొబ్బరి పొట్టు కూడా బ్రిక్స్ కలుపుతారు,
బ్రిక్స్లో కలిపి మిక్స్ చేసి కా తీసి కాలుస్తారు.
చేస్తారు.
అది కూడా ఉపయోగకరమే.
కాలుస్తారు అది కూడా. ఆహాహా.
అక్కడ ఫ్యాక్టరీల దగ్గర ఉంటుంది అది.
ఓకే. మట్టి ప్లేస్లో ఈ పొట్టు
మట్టి ప్లస్ ప్లేస్ రెండు రెండు కలిపి
ఇదే పొట్టుని మళ్ళీ సార్, ఇదే పొట్టు
రెండు కలిపితే కొబ్బరి పీస్.
ఇదే పొట్టు.
సింగపూరు బయట దేశాలకి మొక్కలకి చెమ్మ ఉండిలా కూడా వేస్తారు.
ఆ, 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 ఆ.
నెమ్ము ఎక్కువ నెమ్ము ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తారు, బేళ్ళు కొట్టి పంపిస్తున్నారు సింగపూర్ ఏరియాకి అయ్యాను.
అవునవును అవును.
కువైట్, సింగపూర్, మలేషియా ఆ దేశాలు అన్నది.
ఈ పొట్టు అన్ని రకాల ఉపయోగం నిమ్మ ఎక్కువ ఉంటుంది.
చాలా రకాలుగా ఉంది.
బ్రిక్స్, ఈ బ్రిక్స్లో ఇంచుమించు పొట్టే.
ఇదిగో ఎక్కడ ఎందుకండి, ఇదిగోండి
బ్రిక్స్,
బ్రిక్స్లో మట్టి,
ఇదిగోండి
ఆ పొట్టు అదే.
ఆ పొట్టు అదే. ఆ మట్టి ఆ మట్టి కలుపుతారు.
ఓకే,
మట్టితో పాటు ఇది కూడా పాలు వేసి
ఇది కూడా మిక్స్ చేస్తారు.
అది మిక్స్ అయిపోద్ది, అంటే కారు కారు వస్తుంది అన్నమాట.
మిక్స్ చేసి తీసేసి అప్పుడు కాలుస్తారు అన్నమాట.
ఓకే,
రంగు బాగుంటుంది, ఎర్ర రంగు వస్తుంది, గట్టిగా ఉంటుంది.
ఆహా,
ఈ బ్రిక్స్ అన్నీ ఇలా కాల్చినవే.
ఓకే. మీరు వ్యాపారస్తులు,
మేము వ్యాపారస్తున్నాం. అతను వర్కర్,
చా చాలా మందికి ఉపాధిస్తున్నారు.
అతను వర్కర్.
అదే అదే.
నా దగ్గర అయితే ఇంచుమించు పది పది మంది అనుమానం ఉండదు.
ఆ.
ఇంకా పెద్ద కొట్లు ఉన్నాయి, వంద మంది ఉంటారు.
అదే అదే.
వాటికి పరుపులకి వాటికి వాడతాం.
అన్న మళ్ళీ ఒకసారి చెప్పరు, ఇది చిన్న ప్రాబ్లం. ఇప్పుడు చెప్పిన.